హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు బీరకాయ అలాగే ఆలుగడ్డ కుర్మా చేసుకుందామండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది తినడానికి, చపాతీలో కానీ రైస్లో కానీ ముద్దలో కూడా తినొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్లోకి ఒకటి ఆనియన్ అలాగే ఒక చిన్న టమోటా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కార్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక స్పూను ధనియా పౌడరు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొబ్బరి వేయట్లేదు, తర్వాత వేస్తాను నేను. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాం. మనం ఇప్పుడు పాన్ పెట్టుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. మనం ఇందాక పేస్ట్ చేసుకున్న మసాలాని ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలండి, పచ్చివాసన పోయే అంతవరకు. ఇప్పుడు మసాలా ఉడికిందండి కొద్దిగా. ఇప్పుడు మనం ఇందులోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ అలాగే ఆలుగడ్డ ఉర్లగడ్డ వేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకునేసి మనము ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మనము ఇది ఉడికించుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, లేకపోతే కూర గట్టి పడిపోతుంది, అడుగంటుతుంది. ఇప్పుడు మనము ఇందులోకి కొబ్బరి పాలు వేసుకుందామండి. నేను టూ టైమ్స్ కొబ్బరిని మిక్సీ పట్టేసి దాంట్లో ఉన్న పాలు తీసుకున్నాను. ఒక హాఫ్ కొబ్బరి చిప్పలోని పాలు వేసాను ఇందులోకి. ఇప్పుడు బాగా కలుపుకుందాము. చాలా రిచ్గా ఉంటుందండి కూర ఇది. ఇప్పుడు మనం ఇంకొక పది నిమిషాలు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. చూడండి, ఎంతో రుచికరమైన కర్రీ రెడీ అయింది. ఇప్పుడు లాస్ట్లో కావాలంటే మీరు ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది.